హాయ్ హలో Priya Kitchenకి స్వాగతం సుస్వాగతం. ఈరోజు మనం చేసిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే గోంగూర పచ్చి రొయ్యలండి. ముందుగా 2 కట్టల గోంగూర తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకున్నాను. పొయ్యి మీద పెట్టుకుని ఒక గ్లాసు వాటర్ వేసుకుందాము. కొద్దిగా కారం, కొద్దిగా సాల్టు, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుని స్టవ్ వెలిగించుకుని మూత పెట్టుకుని ఉడకపెట్టుకుందామండి. ఇదిగోండి, ఇంకా కొంచెం ఉడకాలి. ఇంకా మూత పెట్టుకుని ఇంకా కొంచెం ఉడకనిద్దాం. ఇదిగోండి, ఉడికిపోయింది గోంగూర. ఈ వాటర్ అంతా కలిసి శుభ్రంగా వంచేసుకుందాం. స్టవ్ కట్టేసుకుందాం. ఇదిగోండి, నీరంతా ఇలా వచ్చేసింది. ఇలా తీసుకున్నాం. ఇది పప్పు గుత్తుడు శుభ్రంగా మెత్తగా మెదిపేసుకోవాలండి. ఇది పేస్ట్ చేసుకోవాలిలాగా. పచ్చిమిరపకాయలు కూడా బాగా నలిగిపోతాయి. ఇదిగోండి, శుభ్రంగా పేస్ట్ చేసేసుకుందాం. స్టవ్ మీద పాన్ పెట్టుకుని స్టవ్ వెలిగించుకుందామండి. ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కాలి. ఇదిగోండి, ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. ఇదిగోండి, పచ్చిరొయ్యలు శుభ్రంగా చేసుకుని ఉప్పు పసుపు పెట్టి శుభ్రంగా కడిగాను. ఇప్పుడు వేసేసుకుందాం. ఇవి కొంచెం బాగా వేగాలండి. ఇదిగోండి, కరివేపాకు, ఎండుమిర్చి, ఎల్లుల్లిపాయ కచ్చపచ్చి దంచుకుని పెట్టుకున్నాను, జీలకర్ర అండి. ఇవన్నీ రెడీ చేసుకున్నాము. ఈ నీరంతా ఇంకిపోవాలండి. ఇది పచ్చిరొయ్యల్లోను ఇలా బాగా. ఇదిగోండి, ఆయిల్ చూసారు ఎలా పైకి వచ్చేసిందో. ఇప్పుడు మనం ఇందులో ఏం చేయాలంటే కరివేపాకు, ఎండుమిర్చి ఇవి వేసాం కదండి. ఎల్లుల్లిపాయ కచ్చపచ్చి దంచుకుని జీలకర్ర ఉంది కదా, ఇవి వేసేసుకుందాం. ఇవి కూడా కొంచెం కారం, సాల్ట్, ఇప్పుడు మనం ఉడికించిన గోంగూర ఉంది కదా, ఇది వేసేసుకుందాం. ఇదండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకుని ఇవి వేసేసుకుందాం. వేసేసుకుని బాగా కలుపుకొని పచ్చి రొయ్యలు గోంగూర కర్రీ రెడీ అయిపోయిందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా ట్రై చేయండి, సూపర్గా ఉంది. Thank you.